Ichchapuram రాజకీయాల్లో ప్రత్యేక ముద్ర, అది రాజకీయాలకు కులాలకు అతీతంగా చేస్తూ అందరి మన్ననలు పొందిన నర్తు నరేంద్ర గారి వద్ద మనం ఉన్నాం. అయితే ఆయనకి ఇప్పటి వరకు ఆయన రాజకీయ పయనం ఎలా సాగిందో, అదేవిధంగా భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి. నమస్తే నరేంద్ర గారు.
నమస్కారం. చిన్ననాటి నుంచి మా ఇంట్లో రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం కనుక ప్రతి ఎన్నికల ముందు రాజకీయ కార్యకలాపాలు మా కుటుంబంలో జరగటం, చిన్ననాటి నుంచి అవి చూస్తూ పెరగడం వల్ల సహజంగానే రాజకీయాల పట్ల విపరీతమైన ఆసక్తి కలిగి చిన్ననాటి నుంచే ఒక నాయకత్వాన్ని చేయాలి, పెంపొందించుకోవాలనే ప్రయత్నంలో స్వాభావికంగానే వచ్చిన నాయకత్వమే రాజకీయాల వైపు మళ్లించింది. అలా చేస్తూ కుటుంబం తాలూకా గౌరవం కాపాడుకోవాలి, కుటుంబానికి ఉండే రాజకీయ చరిత్రని పునరుద్ధరించుకోవాలనే కారణాలతో నా రాజకీయ ప్రయాణం ప్రారంభమైంది.
సరే, ఇప్పుడు ఇచ్చాపురంలో పార్టీకి సంబంధించి మూడు ముక్కల ఆట నడుస్తుందని పబ్లిక్లో టాక్ ఉంది. వాటి మీద మీ అభిప్రాయం?
బలమైన పార్టీకి అనేక మంది అభ్యర్థులు ఆశించడం సహజం. అది బలంగా ఉంటేనే ఆ పార్టీలు మేము గెలుస్తామని, ఆ పార్టీ నాయకత్వం నాకు ఇవ్వాలని కోరికతో అనేక మంది అభ్యర్థులు తయారవడం సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇచ్చాపురం నియోజకవర్గం దానికి అతీతమేం కాదు. ఇచ్చాపురం నియోజకవర్గంలో ఒక్కసారి మినహా మిగతా టైం అంతా తెలుగుదేశం పార్టీయే ఈ నియోజకవర్గంలో గెలిచినప్పటికీ తెలుగుదేశానికి ప్రత్యర్థిగా ఉన్న ఆనాటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కేడర్లో కానీ నాయకత్వంలో కానీ ఎటువంటి బలహీనతలు లేకుండా బలంగా తయారవటం ఈ పార్టీకి ఒక రకమైన నష్టమనే చెప్పక తప్పదు. పార్టీ బలంగా ఉండటం వలన పార్టీ అభ్యర్థిత్వాన్ని ఆశించే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉండి అది ఎన్నికల నాటికి ఒకంత ముక్కలుగా చేరటం అది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారుతుంది. నా అభిప్రాయంలో 3 ముక్కలాట, 4 ముక్కలాట అది బలహీనతకు చిహ్నం కాదు. అది బలమైన ఆ పార్టీ బలాన్ని నిరూపిస్తుంది. ఆ రకంగా ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చాపురం నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది. ఆ బలంగా ఉన్న నాయక క్యాడర్ మీద నేను నాయకుని కావాలనే ప్రయత్నం ఎక్కువ మందికి ఉండటం మూలాన మీకు అలా కనిపిస్తుంటుంది, 3 ముక్కలాటగా, 4 ముక్కలాటగా. కానీ అది కాదు. అంతిమంగా ఈ పార్టీ తాలూకా బలాన్ని సూచించే ఒక సూచికగానే చూడాల్సి ఉంటుంది.
కులాలకు అతీతంగా మీ రాజకీయ ప్రస్థానం అయితే ప్రజలకి అందుబాటులో ఉందనేది ఇచ్చాపురం ప్రజలే కాకుండా జిల్లా ప్రజలు చాలామంది చెప్పుకునే మాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు నెక్స్ట్ ఎమ్మెల్యే సీట్ ఇస్తే మీ పరిస్థితి ఏ పొజిషన్లో ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు సార్?
సుమారు 37 సంవత్సరాలు ప్రజా జీవితంలో గడపడం, ఎక్కువ కాలం ఎక్కువ ప్రాంతాన్ని రాజకీయ కారణాలతో రాజకీయ కార్యకలాపాలు నెరవేర్చుకోవటానికి ఈ జిల్లాలోని అనేక ప్రాంతాలు సందర్శించిన వానిగా, ఈ జిల్లాలో ఉండే అన్ని కులాలకి అనుకూలంగా ఉన్న వ్యక్తిగా వారు గౌరవించారని చెప్పక తప్పదు. ఈ సుదీర్ఘమైన కాలంలో అనేక కులాలు నాతో నడిచినవి ఉన్నాయి, నేను నడిచిన నాయకత్వాలు ఉన్నాయి. అందుకే నరేంద్ర అంటే కులభావన ఏ కులానికి రాదు. నరేంద్ర అంటే మనవాడనే ఓన్ చేసుకునే వ్యక్తులే ఎక్కువగా ఉంటారు. వాళ్ళలో కులాలు కూడా, కుల నాయకత్వం కూడా ఉంటుంది. రెండో, సుమారు ఒక 20 ఏళ్ళుగా బీసీ సంఘాల్లో క్రియాశీలకంగా పనిచేయటం వల్ల ఆ బీసీ సంఘాల్లో ఉండే వివిధ కులాలన్నీ కూడా మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్న కారణం చేత నన్ను ఒక కులానికి సంబంధించిన వ్యక్తిగా కాకుండా అన్ని కులాలు, బీసీలో ఉన్న అన్ని కులాలు కూడా ఆదరించే వ్యక్తిగా నన్ను అయితే గౌరవించాయి. ఈ క్రమంలో ఇచ్చాపురం నియోజకవర్గం చూసుకుంటే అత్యధికమైన కులాలు ఉండే నియోజకవర్గంగా మన శ్రీకాకుళం జిల్లాలో చెప్పుకోవచ్చు. సుమారు 104 వివిధ కులాలున్న ఇచ్చాపురం నియోజకవర్గం. అందులో అత్యధిక సంఖ్యలో ఉన్న వాళ్ళకన్నా తర్వాత సంఖ్యలో ఉన్న వాళ్ళ సంఖ్య 2 నుంచి 5 వేలకు మించి తేడా ఉండదు. అత్యధికంగా ఉండే ఒక యాదవుల సంఖ్య తీసుకుంటే రెడ్లతో యాదవులకు ఉండే ఆ వ్యత్యాసం ఒక 3,000.
అయితే ప్రస్తుత పరిస్థితుల్లో నరేంద్ర కుటుంబానికి మేము మోసం చేశాం అని చెప్పి పార్టీ నమ్ముతున్నారు గట్టిగా. ఈసారి మేము అవకాశం ఇవ్వాలి అని అనుకుంటున్నాం.
నరేంద్ర కుటుంబానికి పార్టీ మోసం చేసింది అని కాదు, కానీ ఆయా సందర్భాల్లో రాజకీయ సమీకరణాలు చేసుకునేటప్పుడు నాయకత్వానికి కొన్ని అంకెలు, కొన్ని సంఖ్యలు, కొన్ని నివేదికలు వేరే వాళ్ళకు అనుకూలంగా ఉన్నప్పుడు అటువంటి నిర్ణయాలు తీసుకోక తప్పలేదేమో అనిపిస్తుంది. అది నేను మోసంగా భావించట్లేదు. ఇంకా
పార్టీ అంటుంది, పార్టీ అంటుంది.
మనం ఇంకా బలంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎక్కువ ఎక్కువ ప్రాంతాన్ని ఎక్కువ మంది వ్యక్తుల్లోకి చొచ్చుకొని వెళ్ళాల్సిన అవసరం ఉందేమో. అధిష్టానం ఇంకా మనల్ని బలంగా మనం నమ్మాలి అంటే, మన విజయానికి ఒక విశ్వాసంలోకి రావాలంటే ఖచ్చితంగా మరి కొంచెం ఎక్కువ శ్రమ పడాలని భావిస్తున్నాను. అది ఈ క్రమంలో జరుగుతూ ఉంది. అది 2019 నుంచి కూడా విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళటం, ప్రజామన్ననలు పొందటం, పార్టీ కార్యకలాపాలు, ప్రభుత్వ కార్యకలాపాలు అన్నింటిని నిర్వహించడం.
మీ దగ్గర పనిచేసిన శిష్యులు ఈరోజు పెద్ద పదవుల్లో ఉన్నారు, మీకు గౌరవించలేదని అనుకుంటున్నాను.
అది రాజకీయాల్లో ఉత్థాన పతనాలు సాధారణం. ఎవరికి ఎప్పుడు అవకాశం వస్తుందో చెప్పలేము. అవకాశం వచ్చినోడు మనం వెనక తిరిగినోడు అని చెప్పి మనం తక్కువగా అనుకోవటానికి వీలు లేదు. ఆ స్థానానికి వెళ్ళడానికి మనకు అవకాశం కుదరలేదు, లేదా అధిష్టానం దృష్టిలోన మనం ఆ స్థానానికి అర్హుడిగా భావించలేకపోవడం వలన జరిగి ఉంటుంది. ఇంకా కసితో ఆ స్థానానికి అందుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం.
సార్, ఇప్పుడు నెక్స్ట్ 2029లో ఎలక్షన్ ఉంది. ఎలక్షన్లో పార్టీ తరపు నుంచి మీకే టికెట్ వస్తే మీ ప్రణాళిక ఏంటి, మీ ఎజెండా ఏంటి అసలు?
ఆ ఎజెండా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటే ఉంటుంది. ఇచ్చాపురం నియోజకవర్గం సామాజికంగా ప్రాకృతికంగా కూడా బాగా వెనుకబడిన ప్రాంతం ఇది. నైసర్గికమైన వెనుకబాటుతనం వల్ల ఇచ్చాపురం నియోజకవర్గం వెనుకబడిన తనానికి గురైంది. ఇది ప్రకృతి ఈ ప్రాంతానికి ఇచ్చిన ఒక శాపంగానే భావించాలి. ఇటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, సామాజిక అభివృద్ధి చేయాలి అని భావిస్తే, అంటే ఆ నాయకత్వం కనుక భావిస్తే అనేకమైన చర్యలు ఉన్నాయి ఈ ప్రాంతాన్ని బలోపేతం చేయడానికి. మొదటిది ఏంటంటే, ఈ ప్రాంతంలో సామాజిక అభివృద్ధి జరగడానికి అవసరమైన పరిశ్రమలు వంటివి లేవు. చివరికి కుటీర పరిశ్రమలు వంటివి కూడా చాలా తక్కువగా ఈ ప్రాంతంలో ఉన్నాయి. అంటే ఇప్పటికీ 80% జనాభా ఆధారపడ్డ పరిశ్రమ ఏమిటంటే వ్యవసాయ రంగం. వ్యవసాయ రంగానికి అవసరమైంది సాగునీరు. ఈ ప్రాంతంలో డెమోగ్రఫికల్గా ఈ ప్రాంతం తొలగు స్వరూపం వల్ల అండర్ గ్రౌండ్ వాటర్ టేబుల్ సఫిషియెంట్గా లేకపోవటం, ఉపరితల జలాలు నిల్వ చేసుకోవడానికి అవసరమైన భూభాగం లేకపోవటం, భూభాగం ఉన్నా కానీ దాన్ని ఆ విధంగా మార్పు చేయకపోవటం వల్ల ఈ ప్రాంతంలో నీటి ఎద్దడి, సాగునీటి కొరత తీవ్రంగా ఉంది. వంశధార నది నుంచి సముద్రంలో కలిసిపోతున్న వరద నీరు 116 టీఎంసీలు ఉంటే దాంట్లో ఒక 6 టీఎంసీలు వాటర్ని కనుక ఇచ్చాపురం నియోజకవర్గం తీసుకురాగలిగితే సస్యశ్యామలం అవడమే కాకుండా నిస్తేజమైపోయిన నిర్జీవంగా ఉన్న ఈ భూభాగం జీవం పెంచుకుంటుంది. తద్వారా ఇక్కడికి వచ్చే కొన్ని రుగ్మతలు, రోగాలు వాటన్నిటిని కూడా నివారించుకునే అవకాశం ఉంటుంది. అలా సాగునీటిని తీసుకురావటం ఒక ప్రధానమైన అవసరమైతే, రెండోది ఉపాధి లేకపోవటం వల్ల ఈ ప్రాంతం నుంచి అనేక మంది, వేలాది మంది వలసలు పోతూ ఉన్నారు. కొన్ని గణాంకాలు కనుక మనం పరిశీలిస్తే ఈ నియోజకవర్గంలో ఉండే 4 మండలాల్లో ఉన్న జనాభాలో సుమారు 1,00,000 కుటుంబాల్లో 40,000 మంది ఈ ప్రాంతం నుంచి వలసలు పోయినారు. ఈ ప్రాంతం నుంచి 40,000 మంది వలసలు పోయి సుమారుగా 12% అంటే ఈ దేశంలోనే అత్యధికమైన వలసలున్న ఒక కాంపాక్ట్ ప్రాంతంగా ఇచ్చాపురాన్ని చెప్పుకోవాల్సి వస్తుంది. ఇంత తీవ్రమైన ఈ వలసలు అనేది ఈ దేశంలోనే ఏ ప్రాంతంలో లేవు. ఆ వలసలు నివారించడానికి వాళ్ళు పని చేయగలిగే చిన్న చిన్న పరిశ్రమలను ఏర్పాటు చేయటం ఒక ప్రత్యామ్నాయం, సాగునీటిని అందించడం ఒక ప్రత్యామ్నాయం అయితే వాళ్ళకి ఉపాధి కల్పించడం మరో ప్రత్యామ్నాయం. దీన్ని మనం ఆ విధంగా మనం వృద్ధి చేయగలిగితే ఈ దేశంలో ఉండే లేదా ఈ రాష్ట్రంలో ఉండే అనేక ప్రాంతాలతో పోటీ పడగలిగే సామర్థ్యం ఈ ఇచ్చాపురం నియోజకవర్గానికి ఉంది. కారణం ఎలా చెప్పుకోవచ్చు అంటే, ఈ దేశంలో ఉండే ఏ ప్రాంతంలోనైనా సరే ఒక నైపుణ్యం కలిగిన పనివంతుడు కావాలి అని అంటే ఇచ్చాపురం నుంచి వెళ్తుంటారు. ఈ దేశంలో ఏ పట్టణంలోనన్నా చూడండి, శ్రీకాకుళం జిల్లా వాళ్ళు ఉంటారంటారు. ఆ శ్రీకాకుళం జిల్లాలో 60% మంది ఇచ్చాపురం వాళ్ళు ఉంటారు. ఈ రకంగా ఉపాధి కోసం వేరే ప్రాంతాల్లో వెళ్ళే వాళ్ళు ఆ నైపుణ్యాన్ని కనుక మనం ఇక్కడే వినియోగించుకోగలిగితే ఇక్కడ ఉత్పాదకత కూడా పెరుగుతుంది. ఉత్పాదకత ఒకవైపు పారిశ్రామిక ఉత్పాదకత, రెండో వైపు వ్యావసాయిక ఉత్పాదకతలు కనుక పెరిగినాయంటే అభివృద్ధి మిగతా ప్రాంతాలతో పోటీ పడడం కాకుండా దాన్ని అంతకన్నా ఉన్నతమైన స్థానానికి పోగలిగే అవకాశం ఈ ఇచ్చాపురం నియోజకవర్గం. ఈ రెండు ప్రధానమైన అంశాలు నాకు ఒకవేళ నాకు నాయకత్వమే కనుక వస్తే, ఆ రకమైన అవకాశం అదృష్టం వస్తే నేను చేయాల్సిన కార్యక్రమాలు వీటిగా నేను మరి ఏర్పాటు చేసుకున్నాను. అంతేకాకుండా మనకు ఒక 42 కిలోమీటర్ల సుదీర్ఘమైన ఒక తీరరేఖ ఉంది,
తీర ప్రాంతం.
తీర ప్రాంతం ఉంది. ఆ తీర ప్రాంతంలో ఉండే నైపుణ్యం కలిగిన మన మత్స్యకారులు వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళి అక్కడ వలస వెళ్ళి అక్కడ పనిచేస్తూ ఉన్నారు. అలా కాకుండా ఇక్కడ అటువంటి మౌలికమైన సదుపాయాలు కల్పిస్తే వాళ్ళు తెచ్చుకున్న సంపదను కనుక నిల్వ చేయగలిగే ఒక కోల్డ్ స్టోరేజీలను ఏర్పాటు చేయగలిగితే వాళ్ళకి మద్దతు ధర, వచ్చిన మత్స్య సంపదకి మద్దతు ధర లభించడం ద్వారా వాళ్ళ తాలూకా నైపుణ్యానికి ఒక విలువ దొరుకుతుంది, ఒక మూల్యం దొరుకుతుంది. ఆ విధంగా వాళ్ళని పెంపొందించవచ్చు. ఇలా మిగతా ఉండే సామాజిక వర్గాల తాలూకా పనిని వాళ్ళ నైపుణ్యాన్ని వినియోగించుకొచ్చి పారిశ్రామిక అభివృద్ధి జరిగించవచ్చు. ఇటువంటి కొన్ని ప్రణాళికలు అయితే నా మనసులోనే ఎప్పటి నుంచో ఉన్నాయి. అవకాశం దొరికినప్పుడు ఖచ్చితంగా చేద్దామని. మన దౌర్భాగ్యం ఏంటంటే ఇచ్చాపురం నియోజకవర్గంలో 1952 నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఆ దిశగా ప్రయత్నం చేయలేదు. ఎక్కువ కాలం నాయకత్వం వహించిన తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు గమనిస్తే వాళ్ళ అల్పసంఖ్యాక వర్గం నుంచి రావటం, మిగతా వాళ్ళ పట్ల అధిక సంఖ్యాకులుగా ఉండే ఈ జాతుల పట్ల, వ్యక్తుల పట్ల నిబద్ధత లేకపోవటం, కేవలం ఏదో ప్రభుత్వం ప్రకటించిన పాలసీ ద్వారా వచ్చిన కార్యక్రమాలన్నీ చేసుకుని ఇదే మేము చేసిన అభివృద్ధి అని చేసి చెప్పుకుంటున్నారు తప్ప ఏనాడు కూడా ఇదిగో ఇది నా మార్కు డెవలప్మెంట్, దీన్ని నేను సాధించాను, నేను నా ప్రతిపాదన ద్వారా, నా యొక్క శ్రమ ద్వారా ఇదిగో ఈ ప్రాజెక్ట్ వచ్చి ఈ ఇంతమందికి ఉపయోగపడింది లేదా బెనిఫిట్ అయిందని చెప్పే ఒక్క ప్రాజెక్ట్ కూడా లేకపోవడం దురదృష్టకరం. మనకుండే సుమారు 90,000 ఎకరాలు. ఈ 90,000 ఎకరాల ఇరిగేషన్కి మనకి ఎంతవరకు ఇరిగేషన్ ఉంది? ఏమన్నా ఎప్పుడన్నా ఇప్పుడు కూడా గంటి పద్మనాభం గారు అక్కడ 62లోన దీని మీద చేసుకుంటే ఆ ప్రాజెక్ట్ మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఒకటి అక్కడ ప్రారంభమైంది. అంత తప్పి ఏం రకమైన ప్రాజెక్ట్ తీసుకొచ్చారు మీరు? అసలు మీకు ఎందుకు ఎన్నుకోవటం? మీకు ఎన్నుకోవటం ద్వారా ఈ సమాజానికి మీరు చేసిన అభివృద్ధి ఏంటి, మీరు చేసిన గొప్పతనం ఏంటి? నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, ఎవరన్నా ఇప్పటిదాకా జరిగిన ఎమ్మెల్యేలు కానీ లేదా సమితి ప్రెసిడెంట్లుగా ప్రభుత్వంతో సంబంధాలు కలిగినటువంటి వాళ్ళు కానీ ఏం డెవలప్మెంట్ చేశారో చెప్పాలని నేను అడుగుతాను. అటువంటి వాటిని నిర్లక్ష్యం చేసిన వాటిని మనం లక్ష్యంగా పెట్టుకుని ప్రయాణం చేయాలన్నది నా ఉద్దేశం.
సార్, ఇప్పుడు వెనకబడిన సామాజిక వర్గాల నుంచి ప్రాతినిధ్యాలు వహించట్లేదు, ఆ దిశగా ఏ పార్టీ కూడా ఫేవర్ చేయలేదు అన్నది మీ అభిప్రాయం. కానీ మీ నియోజకవర్గం నుంచే నర్తు రామారావు గారు మీ సామాజిక వర్గమే, ఆయనకు కూడా గతంలో ఒకసారి సీట్ ఇవ్వడం జరిగింది. ఆ టైం గెలవకపోవడానికి గల కారణాలు ఏంటి సార్?
ఇప్పుడు రెండు భిన్నమైన సందర్భాల్లో నర్తు రామారావు గారికి టికెట్లు ఇవ్వడం జరిగింది. 2009లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన నాయకత్వం అదే అభ్యర్థిత్వం ప్రకటించబడింది. అదే సమయంలో అప్పుడే పుట్టిన ప్రజారాజ్యం పార్టీ, చిరంజీవి గారికి సంబంధించి ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు వల్ల అదే సామాజిక వర్గం నుంచి టికెట్ ఇవ్వడం, ఒక ప్రాంతంలో కాంపాక్ట్ అవ్వాల్సిన ఓట్లు చీలిక అది తెలుగుదేశానికి లాభించింది. అప్పుడు ఆ రెండు అభ్యర్థుల తాలూకా మొత్తం ఓట్ల సంఖ్యను చూస్తే 84,000 ఓట్లు ఈ యాదవ కులానికి వచ్చినాయి. నత్తు శేషగిరి గారు, నత్తు రామారావు అనే ఇద్దరు యాదవ అభ్యర్థులకు వచ్చిన మొత్తం ఓట్లు 84,000. తెలుగుదేశం అభ్యర్థికి వచ్చిన ఓట్లు 44,000. అంటే ఈ యాదవ అభ్యర్థికి ఉండే బలమైన సంఖ్య ఆ ఇద్దరికి విభజన కావటం వల్ల అప్పుడు తెలుగుదేశం పార్టీ గెలవడం. ఇక రెండోసారి ఇచ్చేటప్పటికి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రామారావు గారికి టికెట్ ఇచ్చినప్పుడు అశోక్ మొదటిసారిగా తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. అప్పుడు మొదటిసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపిక చేసుకున్న సందర్భం, అందులో అప్పటికే ఆరుగురు ఈ సమన్వయకర్తలు మార్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎంవి కృష్ణారావు గారి దగ్గర నుంచి నా వరకు ఒక ఆరుగురు సమన్వయకర్తల్ని వైసీపీ పార్టీ మార్పు.
వైసీపీ పార్టీ మార్చిందా
అది కూడా ఆఖరి నిమిషంలో రామారావు గారి అభ్యర్థిత్వాన్ని, నా అభ్యర్థిత్వాన్ని తప్పించి రామారావు గారి అభ్యర్థిత్వాన్ని ఆఖరి నిమిషంలో మార్పు చేయడం జరిగింది. అప్పటికే ప్రజలు ఒక మైండ్ సెట్కి వచ్చేసారు, నరేంద్ర క్యాండిడేట్ అవుతున్నాడు అనే అభిప్రాయానికి వచ్చేసారు. సడన్గా ఆఖరి నిమిషంలో రామారావుకు మార్చడం వల్ల ఈ ఎవరైతే నరేంద్ర క్యాండిడేట్ అవుతున్నాడు అనే అభిప్రాయంతో ఉన్నోళ్ళు వెంటనే వాళ్ళు టర్న్అవుట్ అవ్వలేకపోవటం వల్ల, అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ ఫ్రెషర్ అశోక్ ఫ్రెష్గా రావటం వల్ల ఇది రామారావు వాటంకి ఇదైంది తప్ప సామాజిక వర్గానికి ఇచ్చినంత మాత్రాన అది వాటం కాదు, అది ఎమోషనల్గా మాట్లాడు.
సార్? ఒక నానుడైతే ఉంది సార్, మీ శిష్యుడికి మీరే టీడీపీకి పంపించారని
ఇప్పుడు ఎవరి వ్యక్తిత్వాన్ని నేనైతే క్వశ్చన్ చేయలేను.
చెప్పాలి చెప్పాలి.
నాకున్న అలవాటు ప్రకారం నాతో ఉన్న వాళ్ళని ఎటు పొమ్మని చెప్పను, నాతో ఉన్నవాళ్ళు పోయేటట్టుగా నేను వ్యవహరించను కూడా.
పెద్ద పెద్ద పదవులు ఉన్న మీ శిష్యులేనాడు.
ఎవరైనా కానీ వాళ్ళు నా నుంచి వాళ్ళు స్వభావసిద్ధంగా వెళ్ళిపోయినలే తప్ప నేను పంపించటం అనేది నాకు అలవాటు లేదంటే నాతో అనుబంధంగా ఉన్నవారు ఎవరిని నేను వదులుకోను.
పార్టీ మిమ్మల్ని అనుకుంటుందట, మేము మోసం చేసాం మేము నరేంద్ర కుటుంబానికి.
అది అంటే తగిన గౌరవం దొరకలేదు, దానికి మోసం అనే పెద్ద మాట అనడం కరెక్ట్ కాదు, కానీ తగిన గౌరవం ఇవ్వలేదు, పొందలేకపోయినామని అయితే భావిస్తూ ఉంటారు.
లేదు అనుకుంటాను పార్టీ.
మనం తగిన గౌరవం అని మనం పొందలేకపోయినామనే అభిప్రాయంతో అయితే ఉన్నాం. ఖచ్చితంగా పార్టీ ఆ గౌరవం ఇస్తుంది. ఎందుకంటే పార్టీని నమ్ముకున్న వాళ్ళని మోసం చేసే పార్టీ కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అది కొంతమందికి మాత్రం సాధ్యమవుతుంది, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందులో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి నమ్ముకున్న వాళ్ళకి మోసం చేసే చరిత్ర లేదు. అది
నెక్స్ట్ ఎన్నికల్లో ఇచ్చాపురంలో వైసీపీ పొజిషన్ ఎలా ఉంటుందని మీ అభిప్రాయం?
ఖచ్చితంగా గెలుపు దిశగా ఉంటుంది. ఆ గెలుపు కూడా మామూలు గెలుపుగా ఉండదు. కారణం ఏంటంటే టీకాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేకమైన చర్యలు, వీటన్నిటి మీద ప్రజలు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా స్టాండ్ ఒకవైపు అయితే, రెండోది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తున్న పనుల మీద విపరీతమైన ద్వేషం పెంచుకున్నారు ప్రజలు. నేను ఇంకా వేరు వేరే అసంతృప్తి అది అంత ద్వేషం పెంచుకున్నారు. ఒక మంచి ప్రభుత్వం నుంచి పక్కన పెట్టి మిమ్మల్ని ఎన్నుకుంటే మమ్మల్ని ఇంత మోసం చేస్తారా అనే రకమైన ద్వేషాన్ని పెళ్ళిపుకుతుంది. దాని ద్వారా ఒక బలమైన విజయం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుందని ఖచ్చితంగా నేను నమ్ముతా ఉన్నాను, వస్తుంది కూడా.
అదే 2029 పార్టీలో సేమ్ ఇదే పరిస్థితులు ఉంటే, అంటే త్రినాయకత్వం అవ్వచ్చు, పార్టీలో పలువురు నాయకుల తాలూకా పరిస్థితులు అవ్వచ్చు, ఇదే పరిస్థితి కొనసాగితే గెలుపుకు సోర్స్ ఏమైనా ఉంటుందంటారా?
ఎన్ని రకాలుగా చేసినా సరే పార్టీ కేడర్లో అయితే ఏకత ఉంది. ఏకత అంటే ఒక ఐకమత్యం, ఒక భావన మీద నడిచిన తత్వం ఉంది. ప్రజలు కూడా అటువైపు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇక్కడ నాయకులు ఎవరో విభజన చేస్తాము లేదా వేరు వేరు కూటములు పెట్టుకుంటామన్నా సరే ప్రజలు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ దిశగా వెళ్ళరు. అది ఎవరైనా కానీ ఎంత పెద్ద నాయకుడుగా అనుకున్నాడైనా సరే ఈరోజు నేను నాకు ఆ పార్టీ నాయకత్వం నచ్చలేదు, లేకపోతే అభ్యర్థి నచ్చలేదు, నేను విభేదిస్తున్నాను అని బయటకు వచ్చినా సరే ఆ వ్యక్తి ఒక్కడే అవుతాడు తప్ప ఆ వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ కానీ లేదా ఓట్లు కానీ పోవు. ఇది పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూల కేడరు, జగన్మోహన్ రెడ్డి అనుకూల కేడరు. ప్రజలు ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం మీద వచ్చిన అసంతృప్తి, ఈ రెండు కలిపి భారీ విజయాన్ని రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ నియోజకవర్గంలో ఇస్తుందని చెప్పడంలో ఏ అతిశయోక్తి లేదు. నేనైతే ఏమాత్రం అనుమానపడట్లేదు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అది ఈరోజు రికార్డ్ అయింది మన దీంట్లో, ఖచ్చితంగా ఆ రోజు మాట్లాడుకుందాం.
అయితే మాకు అందిన విషయం ఏంటంటే మీ కుటుంబాన్ని గౌరవిస్తారు ఈసారి అని చెప్పి మాకు
తప్పకుండా ఆ గౌరవం దొరుకుతుందని భావిస్తా ఉన్నాను, ఖచ్చితంగా దొరుకుతుంది. అదే చెప్తున్నాను కదా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి కుటుంబాలను నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు మోసం చేయలేదు. నేను ఇప్పుడు 84 నుంచి రాజశేఖర రెడ్డిని గమనిస్తూ ఉన్నాను. 84లో పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి నేను గమనిస్తూ ఉన్నాను. ఆయన నమ్ముకున్నాడు కూడా చెడిపోలేదు. పైగా మధ్య మధ్యలో ఆయన్ని విభేదించినా కానీ ఆయన మనసుతో ఇష్టపడ్డ వ్యక్తుల్ని, కణితి విశ్వనాథం లాంటి వాళ్ళని, ఒక రామకృష్ణ, కొంత రామకృష్ణ గారు లాంటి వాళ్ళని, శత్రుచర్ల విజయరామరాజు అనే ఆయన టీడీపీలోకి వెళ్ళిపోయిన, టీడీపీలో ఎంపీగా గెలిచిన ఆయన నిలబెట్టి మంత్రి మండలిలో తీసుకున్నాడు. అంతేకాకుండా ఆయన విజయనగరం తీసుకొచ్చి పాతపట్నంలో నిలబెట్టి మరీ గెలిచాడు.
సార్, మీకు గౌరవిస్తే, మీకు ఈసారి గౌరవిస్తే మీరు ఏం చేయాలి?
చెప్పాను కదా, ఈ నియోజకవర్గంలో ఉన్న మౌలికమైన లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తాను.
అంటే ఇంకొక వార్త కూడా వినిపిస్తుంది, మీ కుటుంబంలో ఎవరికైనా ఇవ్వచ్చట.
ఇది సాధ్యమయ్యేది. ఇది ఎవరికైనా నా నా తాలూకా ఆ సిద్ధాంతము, ఆశయాలు, కోరికలు అయితే నెరవేర్చుకోగలుగుతాను. ఎందుకంటే ఇక్కడ మనము నష్టపోతున్న రెండు అంశాలు నేను చెప్తాను. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే 175 నియోజకవర్గాల్లో అత్యల్పమైన పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉన్న ప్రాంతం ఉంది, 46,000 ఉంది. ఈ రాష్ట్రంలో పర్ క్యాపిటల్ 2,14,000 రూపాయలు. కానీ ఈ నియోజకవర్గంలో పర్ క్యాపిటల్ 46 రూపాయలు. దీన్ని పెంచాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈ రాష్ట్రంలో ఉండే ఇరిగేషన్ డెవలప్మెంట్కి ప్రతి ఎకరాకి 2,14,000 రూపాయలు ఖర్చు పెడతారు. కానీ ఈ నియోజకవర్గంలో
పార్టీ ఏం ఫీల్ అవుతుందంటే, మాకు వచ్చే సమాచారం ప్రకారం ఒక మేధావులకు మేము ఇవ్వలేకపోయాము అని పార్టీ ఫీల్ అవుతుందంట.
మేధావి అనే నా ఉపమానాన్ని నేను రాసుకోవటం లేదు. కానీ సమాజం మీద అవగాహన ఉన్న వ్యక్తిగా, రాజకీయాల తాలూకు విలువలు తెలిసిన వ్యక్తిగా నాకు ఒక స్థానం ఉందని నేను గౌరవిస్తూ ఉన్నాను, అనుకుంటా ఉన్నాను. ఆ స్థానానికి గౌరవం దొరుకుతుంది అనుకుంటున్నాను. నా మేధాశక్తిని కాదు, ఈ సమాజం పట్ల పరిపూర్ణమైన అవగాహన కలిగిన వ్యక్తి, సుదీర్ఘకాలం ప్రజలను అధ్యయనం చేసిన వ్యక్తిగా నాకు గౌరవం ఉందనుకుంటున్నాను. ఆ గౌరవానికి పార్టీ నుంచి గౌరవం దొరుకుతుంది.
మీకు మీ కుటుంబానికి ఈ పదవి వచ్చిందంట, అంటే ఒక సీట్ కేటాయిస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు?
నాకు నా కుటుంబం కేటాయించమంటే మా పార్టీ కేటాయిస్తేనే నేను గౌరవిస్తాను అనుకున్నప్పుడు ఆ కుటుంబానికి ఎవరు అంటే మా కుటుంబాల్లో ఇచ్చినా సరే నా ఆశయాల్ని నెరవేర్చుకోవడానికి, ఈ సమాజానికి కావలసిన ఆశయాలు నెరవేర్చుకోవడానికి నా ప్రయత్నం నేను చేస్తాను.
Thank you, thank you
తప్పనిసరిగా విజయం సాధించడానికి అనుకూలతలు ఉన్నాయి. అదే చెప్తున్నాను, అన్యాయం జరిగిన ప్రాంతం ఇది. 2,14,000 రూపాయలు సుమారు ఒక ఎకరాకి ఖర్చు పెట్టారు ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ పొటెన్సీ కింద. కానీ ఈ నియోజకవర్గానికి ఎకరాకి 10,000 కూడా ఖర్చు పెట్టట్లేదు. ఈ రాష్ట్రంలో ఉండే జనాభాలో అత్యంత అత్యల్పమైన పెర్ క్యాపిటల్ Income ఉంది.
sir.
ఇటువంటి ఇన్కమ్ ఇంక్రీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంక్రీజ్ చేయడానికి ఏం కావాలి? ఉత్పాదకత పెంచాలి. ఉత్పాదకత పెంచితే ఆటోమేటిక్గా పెర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది.
Sir,
ఈ నెల
చూశారుగా మన నర్తు నరేంద్ర గారి మనోగతం. ఇచ్చాపురం అన్ని రకాలుగా వెనకబడిపోయిందని, ఈ ఇచ్చాపురం అభివృద్ధికే పాటుపడతానని గత 30 సంవత్సరాలుగా ఆయన రాజకీయ నేపథ్యం అంతా కూడా ఇచ్చాపురం అభివృద్ధి కోసమేనని ఆయన మనతో పాటు పంచుకున్న అంశాలు. ఇలాంటి నాయకులే భవిష్యత్తులో మన ప్రాంతానికి అవసరం అవుతారు. ఇలాంటి వ్యక్తులు మరింత స్థాయికి ఎదగాలని కోరుకుందాం.